నార్సింగి పోలీసు అధికారులకి అదేవిధంగా కమిషనర్ గారికి డీజీ గారికి నేను ఒక్కటొక్క మాట అడగాలనుకుంటున్నా జానీ భాషా మాస్టర్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు ఒక మహిళకి ఆయన ఏ విధంగా టార్చర్ చేసిండు ఆమె జూనియర్ కోరియోగ్రాఫీకి ఏ విధంగా ఆయన ఇబ్బంది పెట్టిండు ఇవాళ తెలంగాణ ఆంధ్ర ప్రజలు పోలీసు వైపు చూస్తున్నారు ఎప్పుడు ఆ దొంగకి ఆ లవ్ జిహాదీకి ఎప్పుడు అరెస్ట్ చేసి నిజాలు బయట పెడతారని తెలంగాణ ఆంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు అదేవిధంగా నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా ఇవాళ లేకపోతే రేపు ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఈ ఒక్క అమ్మాయి నుంచి కాదు ఇంకా ఎన్ని అమ్మాయిలకి నా ఇబ్బంది పెట్టిండు ఎన్ని అమ్మాయిలకి కన్వర్ట్ అయిపోండి అని ఆఫర్ ఇచ్చిండ్రు అది కూడా ప్రజలు ముందు పెట్టాలని నేను పోలీసు అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా ఇవాళ బాలీవుడ్ కి ఇంకొకసారి ఒక నల్ల మచ్చ తీసుకుని రానికి ప్రయత్నం చేసిన ఈ చాలా మంది ఉండొచ్చు ఇంతకు ముందు ఉన్నారు కూడా ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో పని వాళ్ళకి గతంలో కూడా పెట్టినారు కానీ నేను బాలీవుడ్ ఫైనల్కి బాలీవుడ్ ఇండస్ట్రీ అధికారులకి మరీ మరీ నేను ఇస్తున్నా కొద్దిగా మన బాలీవుడ్ని క్లీన్ చేయనికి కొద్దిగా మీరు ఇష్టక్ ఉండాలి ఇట్లాంటి ఎవరైనా మహిళలకి ఇబ్బంది పెడితే కన్వర్డ్ గురించి ఆఫర్లు ఇస్తే ఇంకొకసారి బాలీవుడ్లో అయినా కాలు పెట్టకూడదు ఆ విధంగా మీరు ఒక చట్టం తీసుకొని రండి నేను బాలీవుడ్ పైనల్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఎందుకంటే ఇవాళ చాలా వరకు ప్రజలు హీరో హీరోయిని చూసి వాళ్ళకి ఫాలో అవుతారు చాలా వరకు ఫ్యాన్స్ ఉంటారు కానీ ఇట్లాంటి కొంతమంది వల్ల మొత్తం బాలీవుడ్కే చెడ పేరు అందుకోసం నేను బాలీవుడ్ కి రిక్వెస్ట్ చేస్తున్నా కొద్దిగా మీరు స్టిక్గా యాక్షన్ కూడా తీసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా విధంగా పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా ఈ జానీ మాస్టర్ ఒకవేళ దొరికితే మీరు ఇంటర్కెషన్ చేయాలి ప్రేమ ఇంటర్కేషన్ కాదండి ఏ విధంగా ఒక దొంగకి ఒక రాబడీ చేసేవాడికి ఒక మర్డర్ చేసేవాడికి ఏ విధంగా మీరు అది ట్రీట్మెంట్ చేస్తారు కదా ఆ విధంగా ఈ జానీ భాష మాస్టర్ కు కూడా ట్రీట్మెంట్ మంచి చేయాలి మంచిగా పనిష్మెంట్ ఇవ్వాలి నిజాలు బయటికి తీసుకుంటు రావాలని నేను పోలీస్ అధికారులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను